మహాదేవ శంభో శివశంకర.
జాగారం విధానమే కాదు, మంచి మనసుతో ఉంటే జాగారమే.
స్వామి అయిపోయిందా?
దక్షిణ గంగా అని పిలుస్తారు. ఈ దక్షిణ గంగ ప్రక్కనే రామగుండం జనగామ ప్రాంతంలో మహాశివాలయం.
ఇటు ఇటు చూసుకుంటా వీళ్ళను నిందించి, అటు చూసుకుంటా వాళ్ళని నిందించి దేవుడని మొక్కడం కాదు జాగారం అంటే.
ఓం నమ శివాయ మంత్రం మంగళారతి సమయంలో భక్తు భక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదించే శివతత్వం అవశివాయ మంత్రం మంగళహారతి. సమయంలో భక్తులక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదిం. కరుడమరుక త్రిరియుణ్ణి మనసియాయ మంత్రం మగారు డమరుక త్రిరియుణ్ణి.
రావాల్సిందిగా మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం. సౌకర్యాలు కల్పించడం జరిగింది. జాతర కమిటీ అందరూ కూడా సక్రమంగా ఈ యొక్క మొక్కులు చెల్లించుకొని ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోవాలని చెప్పేసి మనసు.
సమయంలో భక్తుల భావం శాంతి శుభం మంగళం ప్రసాదిం.
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బ్రహ్మసూత్ర లింగానికి టెంపుల్కి దారిటని అడిగారు కదా. చూడొచ్చు, గోదావరి నుండి మంచిర్యాల వెళ్ళు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. చూడొచ్చు, కరెక్ట్ సమ్మక్క గద్దెల ఆపోజిట్గా మనం గోదావరి నుండి మంచిర్యాల వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఇలా చిన్న బస్ స్టాప్ వస్తుంది. ఈ బస్ స్టాప్ నుండి రైట్ సైడ్ గల్లీ తీసుకొని వెళ్తే మనకు బ్రహ్మసూత్ర లింగా లింగం ఉన్న గుడికి దారి ఇదేనండి. ఇప్పుడు ఆ దారిని కూడా మీకు చూపిస్తాం, చూడొచ్చు. గోదావరిఖని నుండి మంచిర్యాల వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో మనం చిన్న బస్ స్టాప్ నుండి రైట్ సైడ్ తీసుకొని వెళ్ళాలండి. కొంత దూరం వెళ్ళాలి. కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకు ఫస్ట్ లెఫ్ట్ వస్తుందండి. ఆ లెఫ్ట్ తీసుకోవాలి. ఈ సిమెంట్ రోడ్డు కాదండి, సిమెంట్ రోడ్డు తర్వాత లెఫ్ట్ తీసుకున్నప్పుడు అంత మట్టి రోడ్డు ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఒక రైట్ వస్తుంది. ఈ రైట్ తీసుకోకూడదు. కొంచెం ముందుకు అలాగే వెళ్ళి సెకండ్ రైట్. ఇప్పుడు ఫస్ట్ రైట్ వదిలేయాలి, ఇప్పుడు సెకండ్ రైట్ వస్తుంది. చూడొచ్చు, కొంచెం రోడ్డు బాగుండదు. ఇప్పుడు ఇక్కడ రైట్ తీసుకోవాలండి. రైట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాలి. రైట్ తీసుకొని కొంచెం రోడ్డు అయితే బాగుండదు, కొంచెం నిదానంగా వెళ్ళండి. గుంతలు బాగుంటాయండి, చూసుకుంటూ వెళ్ళాలి. ఒకటే స్ట్రైట్గా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ రైట్ తీసుకోవాలండి. రైట్ తీసుకుంటే సీదా టెంపులే ఉంటుందండి, ఎటు వెళ్ళాల్సిన పని లేదు. సీదా మనకు బ్రహ్మసూత్ర శివలింగం టెంపుల్ ఉంటుంది. ఇలా వెళ్తే గోదావరి నది కూడా వస్తుంది. అక్కడ కూడా స్నానాలు చేసి అక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చి కూడా శివుని మీద గంగాజలంతో అభిషేకం చేస్తారండి. చూడొచ్చు మీరు.
గరగచ ఓం నమ శివాయ మంత్రం మంగళ.
బ్రహ్మసూత్ర ఆ లింగం, మహాశివలింగం ఉన్న టెంపుల్కి వచ్చాం మనం. ఈరోజు ఇక్కడ అభిషేకాలు జరుగుతుంటాయి. ఆ, అట్లనే గంగలో ఆ భక్తులు స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చి బ్రహ్మసూత్ర శివలింగానికి ఆ పంచామృతాలతో అభిషేకం చేసే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు మీకు చూపించబోతున్నాం.
కొట్టు.
బా కొబ్బరికాయ బయట పెట్టండి మామ. ఓ మామ, ఈ కొబ్బరికాయలు బయట పెట్టి మీ కొబ్బరికాయలు మాటేమైందా?
ఆ, పెడతా.
గంగం జరిగింది.
పోదా ఓ ఫిక్స్ అయినా కొబ్బరికాయ కట్టి లేడు సార్ ఇక్కడ.
ఒక అర్ధ గంట అయితే ఎవరు ఉండరు. తాపు ఒక్కసారి తాగుతారు, అప్పుడు అలకాయ.
రైట్.
ఆగు, చిన్న సాంగ్.
మహాదేవ శంభో శివశంకర. అమ్మ, మా శివభక్తులకు ఈ mahashivarathri సందర్భంగా మాకు శివుని విశేషాలు కానీ, ఈ mahashivarathri రోజు ఏం చేస్తారు, జాగరణ విధానాలు కానీ ఏమన్నా మా భక్తులకు తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
జాగారము జాగారం విధానమే కాదు, మంచి మనసుతో ఉంటే జాగారమే.
ఉమ్,
మంచి మనసు కావాలి.
ఉమ్,
ఇటు ఇటు చూసుకుంటా వీళ్ళను నిందించి, అటు చూసుకుంటా వాళ్ళని నిందించి దేవుడని మొక్కడం కాదు జాగారం అంటే.
ఉమ్.
మంచి మనసుతోని మంచి మనసు పెట్టి ఉంటే దేవుడు మనతోనే ఉంటాడు ఎప్పుడైనా. జాగారం
జాగరణ. ఈ mahashivarathri గంగ స్నానం చేసి ఈ శివుణ్ణి పూజిస్తారు కదా, అది జాగరణలో ఒక భాగమేనా? అంటే గంగ స్నానం చేయడం భాగమే కంపల్సరీ.
జాగారంలో ఒక భాగమే
ఈ శివునికి మనము అభిషేకం చేస్తాం కదా, దానివల్ల మనకు ఎన్నో జన్మ
కంపల్సరీ. మన దోషాలు మన దోషాలు
అంటే ఎన్నో జన్మల పుణ్యం కూడా లభిస్తుందని అంటారు.
మన దోషాలు తొలగిపోతే ఎన్నో జన్మల పుణ్యం మనకు వస్తుంది కదా. మా ఫస్ట్ మన దోషాలు తొలగిపోవడం కోసం అభిషేకం.
Okay, thank you.
Hara Hara Mahadeva Shambho Shankar. ఓం నమ శివాయ. ఓం శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు శివుని మహోత్సవం, ఈరోజే శివుని కళ్యాణం జరుగుతుంది. జనగామ ప్రాంతంలో సుదీర్ఘ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న నది ప్రవాహ ప్రాంతం దక్షిణ గంగా అని పిలుస్తారు. ఈ దక్షిణ గంగ ప్రక్కనే రామగుండం జనగామ ప్రాంతంలో మహాశివాలయం ఉన్నది. ఈ మహాశివాలయంలో అభిషేకానికి మా గురి దీని గురించి చెప్పింది ఇందారపు సత్యనారాయణ గారు, జనగామ వాస్తవ్యులు. దీని గురించి మాకు చెప్పడం వల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి పుణ్య గంగ స్థానమైన దక్షిణ గంగలో స్నానాలు ఆచరించి అక్కడి నుంచి జలము తీసుకొచ్చి పంచామృతాలతో శివునికి అభిషేకం చేయడం జరిగింది. ఈ అభిషేకం చేయడం వల్ల మా మనస్సు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా అనిపించింది. ఈ mahashivarathriలో భక్తులందరూ జాగారం చేస్తారు. జాగారం అనగా శివుని నామస్మరణం, అదేవిధంగా రామనామస్మరణం చేసుకుంటూ ఆచరిస్తారు భక్తులు. దీనిలో ప్రత్యేకత కొందరు జోలబట్టి శివుని భిక్షార్థన చేస్తారు. మరికొందరు ఇంటి ముందుల గండదీపం పెట్టి వాళ్ళ యొక్క గండాలు పోవాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తారు. కావున మాకు ఎంతో ఆనందంగా ఉన్నది ఈ శివాలయానికి వచ్చి ఇక్కడ అభిషేకం చేయడం వల్ల. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెప్.
గరగచ ఓం నమ శివాయ మంత్రం మంగళారతి సమయంలో భక్తు భక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదించే శివతత్వం అవశివాయ మంత్రం మంగళహారతి. సమయంలో భక్తులక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదిం. పరుడమరుక త్రిరియుణ్ణి మనసియాయ మంత్రం మగారు డమరుక త్రిరియుణ్ణి మనసియాయ మంత్రం మగ లహారతి సమయంలో భక్తుల భక్తి భావం శాంతి శుభం మంగళం ప్రసాదించే శివ తత్వం.